నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో సిట్ విచారణలో సంచలన విషయాలు బయటకు వచ్చినట్లు సమాచారం. మరి ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి Raj kasireddy నోరు విప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో ఏం జరగబోతుంది లిక్కర్ స్కామ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
లిక్కర్ స్కామ్లో సిట్ విచారణలో సంచలన విషయాలు బయటకు వస్తున్నట్లుగా తెలుస్తుంది సార్. మరి ఏ వన్గా ఉన్నటువంటి Raj kasireddy నోరు విప్పారని, మరి మనీ రూటింగ్లో ys anil reddy అదేవిధంగా సునీల్ రెడ్డి వీళ్ళిద్దరిది కీలక పాత్రనే ఆయన చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే వీళ్ళిద్దరూ కూడా విదేశాలకు పారిపోయినట్లుగా కూడా ప్రచారం సాగుతుంది. ఈ లిక్కర్ స్కామ్లో ఈ పరిణామాలన్నీ ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ఇప్పుడు నీకు బొట్టు ఉందనుకో, అద్దంలో చూసుకుంటే తప్ప తెలియదు నీకు, అవును కదా. ఈ చేతికి కంకణం ఉందనుకో, దీనికి అర్థం కావక్కర్లేదు, ఇలా చూసుకోవచ్చు కదా వాచిని, టైము. అలాగే ఈ లిక్కర్ స్కామ్ కూడా దాన్ని ప్రత్యేకించి దర్యాప్తు ఇవన్నీ కూడా అనవసరం. ఎందుకంటే అది ఎలా చేశారు, ఏం చేశారు అనేటి చిన్నపిల్లలు అడిగితే చెప్పేస్తాడు. అయితే వీళ్ళు ఏంటంటే ఈ దర్యాప్తు అధికారులు న్యాయస్థానాల ముందు పెట్టినప్పుడు ఆ న్యాయమూర్తి ముందు అలా ఎదురుగుండా జేబు కొట్టేసినా కానీ దానికి నేను అటు కొట్టేస్తాను నేను చూశానని చెప్పాలి. ఇది సమస్య మన చట్టంలో ఉన్నది. కాబట్టి వాళ్ళు ఆధారాలు సేకరించాలి, ఖచ్చితంగా పకడ్బందీగా కేసు కట్టాలి. దానికోసం ఈ దర్యాప్తులే చేస్తారు. దాంట్లో వీళ్ళు రకరకాల వికారాలు విన్యాసాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు మామూలుగా అయితే కొట్టో ఎరో కుమ్మేసి చెప్పించేస్తారు. వీళ్ళతో అలా కుదరదు. వాళ్ళకి కొంత రక్షణ, చట్టరక్షణ ఏర్పడుతుంది. ఎందుకంటే అవసరం ఉన్నవాడు సైకోకి అమ్మ మూడు, వాళ్ళ బాసు, అంచేత వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనోళ్ళు కూడానే, అంటే I mean ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వీళ్ళు తెగించి దర్యాప్తు అధికారులు వాడిని తోలు తీసి త్యాగం ఉంటుంది, త్యాగ తెలుసా నీకు, ఇలా ఎడదీసి తినేస్తారు కదా, అలా ఎడదీసేయచ్చు వాళ్ళని. కానీ వీళ్ళు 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 వెనకాల కాపాడతారా కాపాడరు, ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని ఉంటారు వాళ్ళు. అది కూడా కొంత లోపం. అంత సిస్టమేటిక్గా శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకుని శాస్త్రోక్తంగా శోభనం చేసుకుంటే కోతిపిల్ల పుట్టినట్టుగా ఉంటుంది పరిస్థితి. కొంత అప్పుడప్పుడు రాముడు లాంటి మహా రాముడు లాంటి ధర్మబద్ధంగా పరిపాలించే రాజే చెట్టుచాటు నుంచి వధించాడు వాలిని, తప్పలేదు. ఎందుకంటే వాళ్ళకి ఎదురుకుండా వెళ్తే బలం లాగేసుకుంటాడు, అంచేత చోటు నుంచి కొట్టాల్సి వచ్చింది. కాబట్టి వీళ్ళు అలా కొంత పక్కదారి పెట్టన్నా అక్కడ తప్పు జరిగింది, ఆ తప్పు జరిగిందని ఎస్టాబ్లిష్ చేయాలి. ఎస్టాబ్లిష్ చేయాలంటే వీడు ఒప్పుకుంటలేదు. కాబట్టి దాన్ని ఏం చేయాలి, ఆడి చేత ఒప్పించాలి. ఆ ఒప్పించాలంటే కొంచెం పక్కదారి పట్టాలి. ఆడు చేయనోడికి చేయించడం తప్పుగా, బలం దొంగ పిత్తం తప్పు, కానీ సత్యంబాబు చంపేశాడని చెప్పారు అలాంటి తప్పు. కానీ వీళ్ళు ఎదురుకుండా దొబ్బే ఫ్లడ్ లైట్ల వెలుగులో దో దోపిడీ చేశారు వీళ్ళు. దానికి కొంత ఏదో రకంగా ఒప్పించాలి, ముగించాలి దాన్ని. ఇప్పుడు అతను ఏమంటున్నాడో, నేను ఆడి పేరు చెప్తే అదే ఆఖరి రోజు నాకు నన్ను చంపేస్తాడు బాబు అంటున్నాడు. దానికి పాపం అయ్యో పాపం చంపేస్తారంట అన్న జాలి కలిగాడు వదిలేసారంటే అవుట్.
వీళ్ళందరికీ ధైర్యం కల్పించాలంటే ఏం చేయాలంటే ముందు అతను మూసేయాలి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా మూసేవారా, నువ్వు చెప్తే నేను కొంచెం నీకు వెసులుబాటు ఉంటుంది అని చెప్పాలి. ఇవన్నీ వాళ్ళు తెలుసు, వాళ్ళు చేయరు అంతే. మనం చెప్తే ఓ చెప్పేలే అంటారు మనల్ని. ఇప్పుడు ఆ సునీల్ రెడ్డి అనిల్ రెడ్డి అన్నారు కదా, సునీల్ రెడ్డి అన్నవాడు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మరి ఆ సునీల్ రెడ్డి ఈ సునీల్ రెడ్డి ఒకడో కాదో తెలియదు, కానీ ఒక సునీల్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డికి సపర్యలు చేయడానికి పరిచారకుడిగా అప్పుడు మొదట అరెస్ట్ అయినప్పుడు కూడా కూడా పంపించారు అతన్ని. అతను కూడా అరెస్ట్ చేసి పంపించారు అతనికి జతగా. నేటి బ్రష్ మీద పేస్ట్ చేయడానికి, పక్కలు దులిపి దులపడానికి, కాళ్ళు పిసకడానికి ఒకరిని పంపించారు అసిస్టెంట్ కింద. ఇన్ని గౌరలు చెప్తాడు జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఆయన ఎందుకు అరెస్ట్ చేశాడో చెప్పాడు, కానీ ఎందుకు బెయిల్ వచ్చిందో, బెయిల్ ఎందుకు వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో, జగన్మోహన్ రెడ్డి బెయిల్ వచ్చేదాకా అతనికి ఎందుకు రాలేదో, తర్వాత అతని కేసు ఏమైంది ఎవడో మాట్లాడడం, అతను చేసిన తప్పేటి ఎవడో చెప్పడం తెలుసా? ఇది ఎవడికి తెలియదు. సునీల్ రెడ్డి అన్నవాడు నువ్వు ఎందుకు అరెస్ట్ చేసావు? నువ్వు జగన్కి సహాయకుడిగా ఉండటానికి అతను కూడా అరెస్ట్ చేసి, ఇలాంటి వెసులుబాట్లు ఉన్నాయి మన. పైగా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, హ్యాపీ. రోసయ్య గారు ఎవరు కాదనరు, బాగా చూసుకోండి బాబు అని చెప్తారు. అసలు ఈ వేరే ప్రభుత్వం ఉంటేనే కాకాని గోవర్ధన్ రెడ్డికి బ్రహ్మాండం రాజభోగాలు జరుగుతున్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ నాన్నగారు అంటే ప్రేమ ఉన్న మనుషులు ఉన్నప్పుడు ఎంత బాగా జరుగుద్ది. మనం ఎక్కువ ఆశించకూడదు వ్యవస్థల నుంచి. చట్టం తన పని తాను చేసుకుపోద్ది. కానూన్ కా హాత్ బహుత్ లంబా హై, న్యాయస్థానాలు దేవస్థానాలు, ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది. ఇవన్నీ నేతి బీరకాయలు నెయ్యి ఉన్నట్టే. లక్కీగా లాటరీ తగిలినట్టుగానే అప్పుడప్పుడు ఒక్కొక్క తీర్పు కరెక్ట్గా వస్తూ ఉంటుంది, ఒక్కొక్క దర్యాప్తు బాగా జరుగుతూ ఉంటుంది, మిగతా అన్నీ కూడా సాగుతూ ఉంటాయి. ఎక్కువ టెన్షన్ పెట్టుకోకూడదు ఎవడన్నా. జగన్మోహన్ రెడ్డి మన చేతిలో ఉన్న పని ఏంటంటే ప్రజల్లో ఓడించడమే. అతని మీద కోపాన్ని అలాగే ఉంచుకోవాలి, మర్చిపోకూడదు. మనం కూడా మర్చిపోకుండా ఆత్మానం కనపడుతున్నాడు వచ్చేలాగా, ఏంటి ఏం చేస్తున్నారని చూస్తున్నాడు మనం ఇంకా, కాబట్టి మనం అతను మర్చిపోం. ఇప్పుడు మా ఊళ్ళో కోడూరు కుక్కని ఉండేది, గోదు ఎర్రగా ఉండి అదే ఇటుకపేట రంగులో ఉండి ఇంత లావు ఇంత ఎత్తు ఉండేది. ఆ వీధిలోంచి వెళ్ళి వాళ్ళు చిన్నప్పుడు ఆ కోటేశ్వరరావు గారు ఆయన అలా పడ మడత మంచం మీద పడుకుంటే ఆ మంచం కింద పడుకునేది అది. మేము అలా వెళ్ళి మా సడికి గుర్రమనేది, మా భయం వేసి దాన్ని చూస్తుంటేనే. ఒకవేళ గబగబా పరిగెట్టేద్దామంటే వెనకాల వచ్చి పిక్కట్టేసుకుంటుందేమో అని భయం. ఆ భయంతో అది ఉందో లేదో చూసుకుని వెళ్ళేవాళ్ళు. అలాగా ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు అది ఎప్పుడు అక్కడే కాపలా కాసి ఉండేది. ఆ ఎదురు వెళ్తా మానేసాం.
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, జనాలు అతను ఓటేస్తాం మానేస్తారు. అతను కానీ పొరపాటును దాక్కున్నాడు కనపడలేదు అనుకో, ధైర్యంగా తిరిగేస్తారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళని ఎప్పటికప్పుడు అతని మీద మనసు మారుద్ది మనకి. మనం అతను ఓడించగలం అంతే. ఈ చట్టాలు, పోలీసులు ఇవన్నీ చర్యలు తీసుకుంటారో, వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారో, ఆ భూ కబ్జాలో డబ్బు రికవరీ చేస్తారో ఏమీ ఆశ పెట్టుకోకూడదు. అయింది ఏదో అయింది, పోయినగాడికి పొల్లు అనుకోవడం, మళ్ళీ జాగ్రత్తగా మన మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఇటు వద్దురా బాబు ఎక్కువ దుబ్బేసేటప్పుడు మళ్ళీ దుబ్బేస్తాడు, ఇటుకి ఇస్తే కొంచెం తక్కువ దుబ్బేసి వాడికి ఓటేసుకోవాలి.
సార్ ఇక్కడ ఇంకొక విషయం సార్, మీరు అన్నట్టుగానే అంతిమ లబ్ధిదారుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న అవినాష్ రెడ్డి పేరు, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి పేరు బయటకు వచ్చాయి. నిన్న చూసుకున్నట్లయితే వైసీపీ హయాంలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీల హస్తం ఉంది. సో ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల సమయంలో ఓట్లు ఈ డబ్బులతోనే కొన్నారు.
మీకు కంప్లీట్ ఎస్టాబ్లిష్ ఆ డబ్బు ఎక్కడికి మారిందో ఎక్కడ చేరిందో కూడా తెలిసి వచ్చేసింది. అది వీళ్ళు చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఆ చేసేదేదో ఇప్పుడు సీరియల్ నడుస్తూ ఉంటుందండి, ఎంతసేపు వాళ్ళ మొఖాలు చూపించి బిస్కం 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 అని చూపిస్తే బోర్ కొట్టేది నీకు. టకాల మీద థ్రిల్లింగ్ పెట్టాలి కదా. ఈ వారం ఈ అరెస్టు, వచ్చే వారం కూడా అరెస్టు పెడుతున్నారు అనుకో, ఫోన్లో రబ్బా సాగుతుంది, మొత్తం మీద వెళ్తుంది అనుకుంటాం. వీళ్ళు అరెస్ట్ అయిపోయినప్పుడు నెలల పైన అయిపోయింది. వెళ్తున్నారు వస్తున్నారు వరుసగా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు జైలు నుంచి కోర్టుకి, కోర్టు నుంచి జైలుకి వెళ్తున్నారు. దర్యాప్తులు అంటున్నారు, మధ్యలో కస్టడీకి ఇస్తున్నారు. వాళ్ళ తలపోటు వచ్చేస్తుంది పాపం దర్యాప్తు అధికారులు, వాళ్ళకి పెద్ద రిస్క్ వాళ్ళకి పాపం. వీళ్ళు ఎలాంటి వాళ్ళని హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి వాళ్ళకి కుటుంబాలు వాళ్ళకి భయం ఉంటుంది కదా. ఎందుకంటే వీళ్ళు హ్యాండిల్ చేసి కూడా పైగా వాళ్ళని ఏం బెదిరిస్తున్నారో తెలియదు, ఎవరు దర్యాప్తు చేస్తున్నారో తెలుస్తుంది వాళ్ళకి. వాళ్ళ ఇంటికి వెళ్ళి జాతకుండా అంటారు, లేదంటే ఒక మూట పడేస్తారు. ఆ మూట తీసుకోరు వాళ్ళు, అలాంటి వాళ్ళని పెట్టుంటారు. కానీ బెదిరిస్తారు కదా, డబ్బులు తీసుకోకపోయినా భయం అయితే ఉంటుంది కదా వాళ్ళకి, వీళ్ళతో డేంజర్ కదా అని. పోనీ మనం తెగించి చేస్తే మరి వీళ్ళు వెనకాల ఉంటారో ఉంటారో తెలియదు. రాజకీయ నాయకులు ఎవడో నమ్మలేడు కదా, గబక్కన ప్లేట్ మార్చేస్తారు. వాళ్ళు వీళ్ళని కాదు ఎవరన్నా కానీ. జగన్మోహన్ రెడ్డి గబక్కన ఆ విజయసాయి రెడ్డిని అతను చంద్రబాబు గారు మనిషి అంటలేదు ఇప్పుడు, మరి ఎన్నాళ్ళు అతను పనిచేశాడు. ఒకటి మాత్రం నిజం, స్కామ్ అయితే భయంకరమైన స్కామ్ జరిగింది, అంతులేని సొమ్ము దుబ్బేశారు. ఆ సొమ్ము అంతా జగన్మోహన్ రెడ్డి చేరిపోయింది. దాన్ని అంతా కూడా ఈ దేశం నుంచి విదేశాలు తరలించేశారు. అదంతా కూడా వేరే చోట భద్రంగా ఉంది. దాన్ని ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా చంద్రశేఖర్ రెడ్డి హస్తం ఉంటుంది. ఎందుకంటే కాకినాడ నుంచి పోర్టు షిప్పుల్లో పంపించేసి షిప్పుల ద్వారా బయట పంపిస్తారు, కంటైనర్లు కంటైనర్లు. ఇది మాత్రం నిజం. దాన్ని రీకన్స్ట్రక్షన్ అంటే మళ్ళీ బోళం దాన్ని ఎస్టాబ్లిష్ చేయగలగాలి వీళ్ళు. ఆ ప్రయత్నంలో ఉన్నారనుకుంటున్నాను నేను. ఏమైనా కానీ దేవుడు కూడా దయ తలవాలి మన మీద. దేవుడు కూడా దయ తెలితేనే ఈ కేసులో అతను లోపలికి వెళ్తాడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.